ప్రెగ్నెన్సీ టైంలో ప్రైవేట్ పార్ట్లో హెయిర్ రిమూవ్ చేసుకోవడానికి సేఫ్ మెథడ్స్ ఏంటి? ఈ క్వశ్చన్ నన్ను అడగడానికి నా దగ్గరికి వచ్చే ఒక ప్రెగ్నెంట్ విమెన్ నాలుగు నెలలు ఆలోచించింది. అంటే అడిగితే ఏమనుకుంటారో అని ఇలా ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉండుంటారు, చెప్పలేక ఎందుకులే అని కూడా వదిలేస్తారు. సో ఇప్పుడు ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు హెయిర్ వాళ్ళకి హెయిర్ రిమూవల్ మెథడ్స్ ఏంటో చూద్దాము. ఫస్ట్ అందరూ కామన్ గా వాడేది బ్లేడ్, రేజర్ వాడతారు. అది అస్సలు హెల్తీ కాదు ప్రెగ్నెన్సీలో, ఇంకా అస్సలు హెల్తీ కాదు, ఎందుకంటే కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ వ్యాక్సింగ్ అస్సలు యూస్ చేయకూడదు ప్రెగ్నెన్సీలో మెయిన్ గా. నెక్స్ట్ క్రీమ్స్ ఉంటాయి, బయట దొరుకుతాయి హెయిర్ రిమూవల్ క్రీమ్స్. జనరల్ గా వీటిలో ఉండే కొన్ని ఇంగ్రీడియంట్స్ ఏమైతే ఉంటాయో అవి బేబీకి హార్మ్ఫుల్ ఉంటాయి, సో బెటర్ అవాయిడ్ చేయండి. నెక్స్ట్ కొంతమంది లేజర్ చేపించుకోవచ్చా అని అడుగుతారు. ప్రెగ్నెన్సీలో మాత్రం ఖచ్చితంగా లేజర్ చేపించుకోవద్దు ఏ టైంలో కూడా. Last and my most favourite and best method ఏంటి అంటే ట్రిమ్మర్. ట్రిమ్మర్ యూస్ చేస్తే చాలా best and no harm to mother and baby కూడా. సేమ్ ఇప్పుడు చెప్పిన మెథడ్స్ అన్ని నాన్ ప్రెగ్నెంట్ వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. సేమ్ అన్ని మెథడ్స్తో కంపేర్ చేస్తే ట్రిమ్మర్ మెథడ్ ఏదైతే ఉందో అది చాలా సేఫ్, బెనిఫిషియల్ కూడా. అండ్ నాన్ ప్రెగ్నెంట్ వాళ్ళు లేజర్ హెయిర్ రిమూవల్కి వెళ్ళాలనుకున్నా కూడా వెళ్ళొచ్చు. Thank you, hope this is useful.